ఆది కాండంలో కానీ మీరు ఎక్కడైనా చూడండి, పేరు, నామధేయం, దేవుని యొక్క పేరు అనేది రివీల్ చేయబడలేదు పాత నిబంధనలో మనకి. దేవుడు మోషే దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. మాట్లాడి మోషే ఇజ్రాయెల్ అందరి దగ్గరికి వెళ్ళి నేను విడిపిస్తానని చెప్పు అన్నప్పుడు మోషే ఒక ప్రశ్న వేశాడు దేవునికి. నిర్గమకాండం మూడో అధ్యాయం పదమూడో వచనం, చిత్తగించుము, నేను ఇజ్రాయెల్ యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలనని దేవుని అడిగాను. అంటే సింపుల్ గా మోషే అడిగాడు, నీ పేరేంటయ్యా అని అడిగాడు దేవుడు. అప్పుడు దేవుడు ఇస్తున్న సమాధానం చూడండి. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను. అది పేరు యాక్చువల్గా పేరు చెప్పట్లేదు చూడండి. దేవుడు మరుగుపరిచాడు. పాత నిబంధనలో హానోకు దేవునితో నడిచాడు, నోవాహు దేవునితో నడిచాడు, అబ్రహాము దేవునితో నడిచాడు, చాలా మంది దేవునితో నడిచారు. వాళ్ళు ఎవరు పేర్లు అడగలేదు, ఆయన చెప్పలేదు. పోనీ అట్లీస్ట్ అడిగిన వారికి కూడా ఆయన సమాధానం ఇవ్వలేదు. కారణం ఏంటి? ఎందుకంటే దేవుడు తన పేరును చెప్పే ఒక రోజు ఉంది, ఒక టైం ఉంది, ఒక కాలం ఉంది. ఆ టైంలోనే చెప్పాలి ఆ పేరు. ఇప్పుడు ఉదాహరణకి ఒక స్త్రీ గర్భం ధరించింది, భార్య భర్తలు మ్యాక్సిమం పేరు నిర్ణయించుకుంటారు కదా, నిర్ణయించుకుంటారు. కానీ చెప్తారా? చెప్పరు కదా. గర్భం ధరించినప్పుడే మ్యాక్సిమం మాట్లాడుకుంటారు, పాప అయితే ఏం పేరు పెడదాం, బాబు అయితే ఏం పేరు పెడదాము అని మాట్లాడుకొని దాచిపెట్టుకుంటారు, ఎవరికి చెప్పరు. పుట్టిన తర్వాత మ్యాక్సిమం ఏం చేస్తారు, పాస్టర్ గారికి ఎవరికో వాళ్ళకే సీక్రెట్గా చెప్తారు, పలానా రోజు ఈ పేరు పెట్టండి అని. సెలెక్ట్ చేసుకున్నా సరే, ఎందుకు దానికి ఒక టైం ఉంది. కడుపులో ఉండగానే పిలవడం స్టార్ట్ చేస్తాం ఆ పేరుతో, దానికి ఒక టైం ఉంది, ఒక నిర్ణయించబడ్డ టైం, ఒక రోజు ఉంది. అందరూ రావాలి, ఒక పెద్ద సెలబ్రేషన్ చేయాలి, సంతోషంగా ఆ రోజు ఆ బిడ్డకి ఆ పేరు పెట్టి ఆ రోజు నుంచి ఆ బిడ్డ ఆ పేరుతో పిలువబడాలి. అంటే దానికి ఒక స్పెషల్ టైం ఉంది, అకేషన్ ఉంది. అందుకే ఇక్కడ అవసరం లేదు. మోషే మాత్రం వాళ్ళకి అడ్రస్ చేయాలి, నేను వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళకి చెప్పాలి, ప్రభువా నీ పేరేంటని అడిగితే దేవుడు అంటున్నాడు నేను ఉన్నవాడిని అని చెప్పి వెళ్ళి, అంటే ఇదేంటి ప్రభువా, అవునయ్యా నేను ఉన్నాను, నేను సజీవుణ్ణి, I am అంటాడు ఇంగ్లీష్లో. మరియు దేవుడు మోషేతో ఇట్లా అనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడునైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. ఇక్కడ కూడా ఇంకా క్లియర్గా తన పేరు చెప్పట్లేదు దేవుడు. అందుకు వాళ్ళకి అర్థం కావడానికి దేవుడు ఏం చేశాడంటే, అబ్రహాం అందరికీ తెలుసు, ఇస్సాకు అందరికీ తెలుసు, యాకోబు వాళ్ళందరికీ తెలుసు, తాత ముత్తాతలు వాళ్ళందరూ వాళ్ళ పేర్లు బాగా తెలుస్తాయి. అందుకేం చేశాడంటే, నువ్వేం చేస్తావంటే అబ్రహాం దేవుడు అని చెప్పు. ఓ మా అబ్రహాం కొలిచిన దేవుడా, అలాగైతే ఓకే అంటారు వాళ్ళు. ఇస్సాకు దేవుడు అని చెప్పు, యాకోబు దేవుడు అని చెప్పని వేరే మనుషుల దేవుడు అని చెప్పించుకున్నాడు. కానీ అంత పర్టికులర్గా మోషే అడిగినా కూడా ఆయన పేరు ఇంకా రివీల్ చేయలేదు. అందుకే ఇజ్రాయెల్ వాళ్ళ జీవితాంతం ఏమని పిలిచారు ఆయన్ని? అబ్రహాము దేవుడా, మా పితరుల దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా. ఇంతకు ఆయన పేరేంటి తెలియదు వాళ్ళకి. ఆ పేరు రివీల్ చేసే టైం ఇంకా రాలేదు. న్యాయాధిపతుల గ్రంథంలో ఒక సంఘటన, న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయంలో కూడా పదిహేడో వచనం, మానోహ నీ మాటలు నెరవేరిన తర్వాత మేము నిన్ను సన్మానించినట్లు నీ పేరేమని యెహోవా దూతను అడగగా, యెహోవా దూత నీవేళ నా పేరు అడుగుచున్నావు, అది చెప్పసఖ్యము కానిదనెను.
నీ మాట నీ మాటలు నెరవేర నెరవేరిన తర్వాత మేము నిన్ను సన్మానించినట్లు నీ పేరేమని యెహోవా దూతను అడుగగా, యెహోవా దూత నీవేళ నా పేరు అడుగుచున్నావు, అది చెప్పసఖ్యము కానిదని.
చూడండి, ఇక్కడ మరొక సంఘటన జరిగింది. న్యాయాధిపతుల సమయం అంటే ఆ తర్వాత మోషే వాళ్ళని నడిపించాడు, ఆ తర్వాత యెహోషువ వచ్చాడు, యెహోషువ కూడా వారిని నడిపించాడు. వాళ్ళు అంతకాలం కూడా యెహోవా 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 అంటున్నారు. అంటే మామూలుగా మన భాషలో చెప్పాలంటే దేవుడు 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 అనే పిలుస్తున్నారు తప్ప పేరుతో పిలవట్లేదు. ఇంకా ఆయనకు ఒక పేరు ఉందని కూడా వాళ్ళకి తెలియదు. సంసోను యొక్క తల్లి తండ్రి వాళ్ళకి చాలా కాలం పిల్లలు లేరు. యెహోవా దూత ప్రత్యక్షమైంది ఆమెకి. ప్రత్యక్షమై ఏం చెప్పిందంటే, నీకు ఒక కుమారుడు పుడతాడు, అతని తల మీద నువ్వు మంగళ కత్తి పెట్టకూడదు. పదిహేడు, మానోహ నీ మాటలు నెరవేరిన తర్వాత మేము నిన్ను సన్మానించున్నట్లు. అయితే నువ్వు చెప్తుంది మేము నమ్ముతున్నాం, మరి ఇప్పుడు మాకు కుమారుడు పుడతాడని చెప్తున్నావు కదా, కుమారుడు పుట్టిన తర్వాత మేము నిన్ను ఘనపరుస్తాము, వచ్చి మీకు ఏదైనా మొక్కుబడి చెల్లిస్తాం కదా, నీ పేరు చెప్పయ్యా అన్నప్పుడు అక్కడ దేవుని దూత ఏం చెప్తుంది? అసలు ఎందుకు అడుగుతున్నావు నా పేరు, నీకేం పని నా పేరుతోటి, అసలు అది చెప్పలేనటువంటిది అని అంటుంది. ఏమైంది, పేరు చెప్పొచ్చు కదా మామూలుగా. చూడండి, దేవునికి ఒక పేరుంది. అయితే ఇక్కడ దేవుని దూత అనుకుంటున్నాం, అయితే మాట్లాడుతుంది దేవుని దూత కాదు దేవుడే అనేది మనకి ఎట్లా అర్థమైందంటే, చూడండి అక్కడే కంటిన్యూషన్ గా వాక్యం చదివితే ముందుకు వెళ్తే అర్థమవుతుంది. అంతటా మానోహ నైవేద్యముగా ఒక మేకపిల్లను తీసుకుని ఒక రాతి మీద యెహోవాకు అర్పించెను. మానోహాయు అతని భార్యయు చూచుచుండగా ఆ దూత యొక్క ఆశ్చర్య కార్యము చేసినట్లనగా, జ్వాలలు బలిపీఠం మీద నుండి ఆకాశం లేచుచుండగా యెహోవా దూత బలిపీఠం మీద ఉన్న ఆ జ్వాలలో పరమునకు ఆరోహణమాయెను. అంటే ఇప్పుడు వచ్చింది ఎవరు? దేవుడే. దహన బలి కూడా అంగీకరించాడు. కానీ పేరు అడిగితే ఏమన్నాడు? నీకెందుకు చెప్పనా సఖ్యము కానిది. ఇప్పుడు చెప్పినా మీకు అర్థం కాదు, ఇప్పుడు చెప్పకూడదు, ఇది చెప్పే సమయము కాదు. చూడండి, అసలు ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయి, ఎంతో మంది ప్రవక్తలు వచ్చారు, న్యాయాధిపతులు వచ్చారు, ఆ లేకపోతే యాజకులు వచ్చారు, గొప్ప గొప్ప భక్తులు ఉన్నారు పాత నిబంధనలో. కానీ ఎవరికీ కూడా దేవుడు తన యొక్క పేరుని బయలుపరచలేదు. యేసు ప్రభువారి జన్మ గురించి ముందుగా ప్రవచించారా లేరా? యేసు ప్రభువారి గురించి అయితే ఏడు వందల సంవత్సరాల క్రితమే ఒక వ్యక్తి పుడతాడు, ఆయన కన్యకకు పుడతాడు, ఆయన ఈ విధంగా జీవిస్తాడు, ఈ విధంగా మరణిస్తాడు, ఈ విధంగా తిరిగి లేస్తాడు, ఈ విధంగా మరల పరలోకానికి వెళ్తాడు, తిరిగి వస్తాడు, అన్నీ చెప్పబడ్డాయి. కానీ ఈవెన్ అప్పుడు కూడా పేరు చెప్పబడలా.
యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఇమ్మానుయేలు అంటే అర్థం దేవుడు మనకి తోడు. ఇంతకీ ఈ పేరు కొత్త నిబంధనలో పెట్టారా? గమనిస్తే పెట్టారా? పెట్టలేదు. ప్రవచనం పూర్వకంగా యెషయా మాత్రం చెప్పాడు. యెషయా చెప్పడంలో ఉద్దేశం ఏంటో తెలుసా? దేవుడు మనకు తోడు అంటే మనతో ఉంటాడు. లిటరల్ గా శారీరకంగా దేవుడు భూమి మీదకి దిగి వచ్చి మీతో ఉంటాడు అని చెప్పే ఉద్దేశాన్ని వ్యక్తపరిచే పేరు యెషయా ద్వారా దేవుడు చెప్పాడు అంతే. నిజంగా ఆయనకి ఇమ్మానుయేల్ అని పెడతారు, ఇంకా అందరూ ఇమ్మానుయేల్ అని పిలుస్తారని కాదు. అందుకే యేసుప్రభువారిని ఎవరు ఇమ్మానుయేల్ అని పిలవలే. అక్కడ కూడా మరలా ప్రవక్త చెప్పినట్టు నెరవేరింది అంటాడు. అంటే దాని అర్థం ఏంటి? మరి ఆ పేరు ఎందుకు పెట్టలేదు? పేరు అది కాదు, అక్కడ పేరు గురించి కాదు యెషయా రాసింది. అక్కడ ఉద్దేశం ఏంటంటే సాక్షాత్తు సృష్టికర్త దిగి వచ్చి మనుషులతో ఉంటాడు, మీతో ఉంటాడు, మీ పక్కనే ఉంటాడు, మీతో తిరుగుతాడు, మీతో కలిసి తింటాడు, కొన్ని సంవత్సరాలు భూమి మీద మీతో ఉంటాడు అని చెప్పడానికి ఇమ్మానుయేలు అని చెప్పాడు. దేవుడు మనకి తోడు అని అర్థం. యెషయా ప్రవక్త ద్వారా కూడా దేవుడు మాట్లాడుతూ ఆయన కన్యకకు జన్మిస్తాడనే విషయాన్ని చెప్పాడు. కానీ పేరును అక్కడ కూడా బయలుపరచలేదు. ఎందుకంటే ఇంకా సమయం రాలా. పాత నిబంధన కాలంలో వ్యక్తపరిచేది కాదు ఆయన పేరు. ఎందుకంటే దేవుడు కూడా తాను నిర్ణయించినటువంటి ఒక సమయం ఉంది, ఆ కాలము సంపూర్ణం అవ్వాలి, అప్పుడే యేసు ప్రభువారు భూమి మీదకి రావాలి, అప్పుడే ఆయనకు ఆ పేరు పెట్టబడాలి. ఇప్పుడంటే మనకి ఆయన పుట్టి రెండు వేల సంవత్సరాలు దాటిపోయింది కనుక మనకు తెలుసు కనుక అందరూ యేసు యేసు అని పలుకుతున్నారు. అప్పుడు తెలియదు వాళ్ళకి, దేవుని పేరు ఎవరికి తెలియదు అప్పుడు. అప్పుడు అందుకే దేవుడు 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 అన్నారు, యెహోవా యెహోవా అన్నారు అంతే. ఆ తర్వాత మెస్సియా మెస్సియా అన్నారు, రక్షకుడు పుడతాడు పుడతాడు. చూడండి, యేసు అనే పేరు ఎక్కడా చెప్పబడలేదు. మెస్సియా పుడతాడని ఎదురు చూస్తే దేవుడు పర్టికులర్ గా ఆయన ఉద్దేశించిన ఆ పదం ఏదైతే యేసు అనే పదం ఉందో అది ఎక్కడా రివీల్ చేయలేదు దేవుడు. చూడండి అసలు ఎంత ఆశ్చర్యకరమో. ఇంతమంది వచ్చి ప్రవచించారు కానీ పేరును మాత్రం దేవుడు బయలుపర. పాత నిబంధనకి కొత్త నిబంధనకి మధ్య నాలుగు వందల సంవత్సరాల కాలం సైలెన్స్ పీరియడ్, డార్క్ ఏజ్ అంటారు. ఎందుకంటే దేవుడు మాట్లాడలేదు, సైలెంట్ అయిపోయాడు. అసలు దేవునికి మనుషులకి మధ్య కనెక్షనే లేదు. ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తున్నారు, నచ్చిన విధానంలో జీవిస్తున్నారు. ఎందుకంటే నడిపించే వాళ్ళు లేరు, వాళ్ళకి ప్రవక్తలు లేరు, యాజకులు లేరు, దేవుని మాటలు తెచ్చి ప్రజలకు అందించే మధ్యవర్తులు ఎవరూ లేరు. భయంకరమైన సమస్య పరిస్థితుల్లో ఇజ్రాయెల్ అందరూ కూడా రోమా సామ్రాజ్యం కింద ఉన్నారు.
క్రూరమైన రాజులు వాళ్ళని పరిపాలన చేస్తున్న టైంలో వాళ్ళు ఎలా అంటే ఇంకా మరణమే మాకు గతి అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక యవ్వనస్తురాల దగ్గరికి, ఒక సామాన్యమైన స్త్రీ దగ్గరికి దేవుడు తన దూతను పంపించి చెబుతున్నాడు. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ముప్పై రెండవ వచనం, ఆమె ఒక కుమారుని కనును,
తన ప్రజలు వారి పాపముల నుండి
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
ఆయనే రక్షించును గనుక గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. పెట్టుదువనెను.
ఎప్పుడు చెప్పారండి ఈ మాట? ఎన్ని వందల సంవత్సరాల తర్వాత? ఆది కాండం ఎక్కడుంది? మత్తయి సువార్త ఎక్కడుంది? ముప్పై తొమ్మిది పుస్తకాలు కొన్ని వందల సంవత్సరాల తర్వాత దేవుని యొక్క పేరుని మొట్టమొదటిసారిగా దేవదూత రివీల్ చేస్తుంది మనుషులకి. ఎవరు అడగలేదు ఇక్కడ ఆయన పేరు. తనకు తానే తన దూతను పంపించి మరీ తెలియజేస్తా ఉన్నాడు తన పేరుని. ఎందుకంటే ఆయన చేసే పనేంటి? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. ఇక కొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు కూడా యేసు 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 పేరు మారి మారు మోగిపోతుంది. హల్లెలూయా. ముప్పై తొమ్మిది పుస్తకాల్లో ఎక్కడా కనబడని పేరు యేసు ప్రభువారి పేరు మత్తయి సువార్తలో దేవుడే స్వయంగా రివీల్ చేస్తే, ఇప్పుడు ఆ తర్వాత ఆ పేరు ఈ రోజుకి ప్రపంచం అంతటా కూడా యేసు ప్రభువారు పుట్టినటువంటి ఆ యొక్క జన్మదినాన్నే కాదు, ప్రపంచమంతటా కూడా యేసు అనే పేరు మాక్సిమం తలుచుకుంటారు కదా. యేసు అంటే ఏంటి? రక్షకుడు, రక్షించేవాడు. ఎవరి గురించి ఈ విధంగా తన ప్రజలను వారి పాపాలను రక్షిస్తాడు అని చెప్పబడతారో వాళ్ళే రక్షకులు. అంతే. నేను వేరే వారిని రక్షకునిగా విశ్వసిస్తే అది నా పొరపాటు. దేవుడు బయలుపరిచాడు, దేవుడు తన ప్రజలకు తెలియజేశాడు, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన తన ప్రజలను వారి పాపం నుండి రక్షిస్తాడు అని చెప్పాడు క్లియర్ గా. సో పాపం నుంచి రక్షణ కావాలంటే యేసు ప్రభు వారు ఒక్కరే మార్గం, మరొక మార్గం లేదు. ఆశీర్వాదం కావాలా లోకంలో ఎక్కడన్నా దొరుకుతాయి, అద్భుతాలు కావాలా లోకంలో ఎక్కడన్నా దొరుకుతాయి, స్వస్థత కావాలా దొరికిద్ది ఎక్కడైనా, ఆర్థికంగా మాకు ఉద్యోగాలు కావాలండి ఓ పర్లేదు ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి. ఆ వాటి కోసం యేసు ప్రభు దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. అయితే యేసు ప్రభు దగ్గరికి వస్తే అవి రావా? వస్తాయి, అవి సెకండరీ. దేవుని దగ్గరికి వచ్చేది రక్షణ ప్రాముఖ్యమైంది. అందులో ఆటోమేటిక్గా ఉద్యోగం రావచ్చు, పెళ్ళి అవ్వచ్చు, పిల్లలు పుట్టవచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు, కార్లు కొనుక్కోవచ్చు, అవన్నీ ఆఫర్లు కామన్, అవి ఆటోమేటిక్గా వస్తాయి. ఇల్లు కోసమో కారు కోసమో వీటి కోసమో రాము యేసు ప్రభు దగ్గరికి. రక్షణ ప్రాముఖ్యమైంది. నీకు రక్షణతో పాటు మిగతావన్నీ ఆఫర్. అదే తన ప్రజలను వారి పాపం నుండి రక్షించడానికే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన జన్మ ఈ రోజున చాలా మంది చేసుకుంటున్నారు, అన్యజనులు కూడా చేసుకుంటున్నారు. కానీ వాస్తవంగా సెలబ్రేషన్ ఎవరికి చెల్లుతుంది?
ఎవరికి చెల్లుతుంది చెప్పండి? సెల క్రిస్మస్ చేసుకున్న అందరినీ పరలోకం తీసుకెళ్ళిపోతాడా దేవుడు? తీసుకెళ్ళిపోతాడా? ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి తాను రక్షించు. అంటే ఎవరైతే నేను పాపిని అని గ్రహిస్తారో, ఎవరైతే నా పాపములకు రక్షణ ఈయన దగ్గరే ఉంది, ఈయనే నన్ను రక్షించగలడని నమ్మి ఆయన దగ్గరకు వస్తారో వారు మాత్రమే రక్షింపబడతారు. క్రిస్మస్ చేసుకున్న వాళ్ళందరూ రక్షింపబడరు, చర్చికి వచ్చిన వాళ్ళందరూ రక్షింపబడరు, బైబిల్ చదువుకున్న వాళ్ళందరూ ఏమి రక్షింపబడరు, ఈవెన్ ప్రతి ఆదివారం చర్చికి వచ్చినా రక్షింపబడరు. బాప్తీసం తీసుకున్న వాళ్ళు మాత్రమే రక్షింపబడతారు. హల్లెలూయా. ఎప్పుడు నువ్వు బాప్తీసం తీసుకుంటావు? నేను పాపిని అని గ్రహించినప్పుడే. అవును, ఆయన నా పాపముల కొరకే పుట్టాడు, నా పాపం నుంచి నన్ను రక్షించగల ఏకైక దేవుడు యేసు ప్రభువారు ఒక్కరే అని నువ్వు నమ్మిన రోజు తప్పకుండా బాప్తీసం తీసుకుంటావు. లేదంటే అనేక దేవుళ్ళు ఆయన ఒక దేవుడు అండి మేము నమ్ముతున్నాను అంటాం. ప్రతి ఆదివారం మందిరానికి వచ్చిన వాళ్ళైనా సరే, క్రైస్తవ కుటుంబంలో పుట్టిన వాళ్ళైనా సరే, ఆఖరికి పాస్టర్ గారి పిల్లలైనా సరే, బాప్తీసం తీసుకోకపోతే రక్షణ లేదు, బాప్తీసం తీసుకోకపోతే పరలోకం లేదు. రక్షణ వ్యక్తిగతమైంది. ఆస్తి అంటే ఒకవేళ తల్లిదండ్రుల ద్వారా మనకు వచ్చేస్తుందేమో కానీ రక్షణ రాదండి. రక్షణ వారసత్వం కాదు. ఎవరికి వాళ్ళే వ్యక్తిగతంగా నేను పాపిని అని గ్రహించాలి. భూలోకంలో ఉన్న వాళ్ళందరూ సర్వ పాపములు పరిహరించబడాలంటే తప్పకుండా గ్యారంటీగా కంపల్సరీగా రక్తము చిందించబడాలి. ఇది అర్థం కాక చాలా మంది ఏం చేస్తారంటే కోళ్లను మేకలను బలర్పిస్తా ఉంటారు. రక్తం చిందిస్తే ఆ దేవుడు శాంతిస్తాడు, మమ్మల్ని క్షమిస్తాడు. సో ఎవరిదై ఉండాలంట? సాక్షాత్తు పరమాత్ముడిదై ఉండాలి. ఎందుకు? ఆయన ఒక్కడే పరిశుద్ధుడు. ఏ రక్తం పడితే ఆ రక్తం నువ్వు చిందించినంత మాత్రాన పాప క్షమాపణ జరగదు, అవకాశం లేదు. అందుకే హెబ్రీ పత్రికలో క్లియర్ గా ఉంది, ఎడ్ల యొక్కయో కోళ్ళ యొక్కయో మేకల యొక్కయో రక్తం ద్వారా రక్షణ లేదు అని హెబ్రీ పత్రికలో ఉంది. పరమాత్ముడు అని అంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన దేవుడు, ఆయనకి శరీరం ఉండదు. సో ఆయన పరమాత్ముడు, ఆయనకి రక్తం రావాలంటే ఆయన ఏం ధరించాలి? రక్త మాంసంలో పాలిభాగస్తుడు అవ్వాలి. అంతే, అంతే కదా. పరలోకంలో ఉంటే ఆయన దేవుడు, పరలోకంలో ఉంటే ఆయన సర్వశక్తిమంతుడు, పరలోకంలో ఉంటే ఆయన ఆత్మస్వరూపి. మరి ఆయనకి రక్తం ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఆ రక్తం చిందించబడాలంటే ఇప్పుడు ఆ పరమాత్ముడు ఏం చేయాలి? మనలో ఒకటిగా శరీరము ధరించుకోవాలి. రక్త మాంసములో పాలిభాగస్తుడయ్యను అంటాడు పౌలు. అందుకే ఆయన ధరించాడు. అందుకే యేసు ప్రభువారు ఏ తప్పు చేయలేదు, ఏ పాపము చేయలేదు ఆయన. కానీ ఏమైపోయాడు? బలైపోయాడు.
ఆయన ఆ కలువరి శిలువలో మరణించడం ద్వారా ఏం జరిగిందంటే మనుషులందరికీ రక్షణ వచ్చింది. మనుషులందరి పాపం ఇప్పుడు పరిహరించబడింది. అసత్యం తెలియక చాలా మంది ఆయన చనిపోయాడు, ఆయన చనిపోయాడు, ఆయనే సిలువ మీద చనిపోతే మనల్ని ఏం రక్షిస్తాడు అంటున్నారు. సిలువతో యేసు ప్రభు స్టోరీ ఆగిపోతే ఆ క్వశ్చన్ అయ్యారు. ఆయన స్టోరీ సిలువతో ఆగిపోలేదు కదా. ఆయన మూడో రోజున తిరిగి లేచాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు ఆయన. అది చరిత్రే చెప్తుంది. ఇప్పటికీ ఆయన సమాధి ఖాళీగానే ఉంది. హల్లెలూయా. సో క్రిస్మస్ అంటే అది. ఆయన చనిపోవడానికి పుట్టాడు. అందరం పుడతాం, కామన్ గానే చనిపోతాం. కానీ యేసు ప్రభు వారు పుట్టింది చనిపోవడానికి. ఆ ప్రభు వారి మరణం వల్ల ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ విడుదల ఇచ్చాడు. హల్లెలూయా. అందుకే ఆయనకి యేసు అని పేరు పెట్టబడింది. సో అందుకే ఆ క్రిస్మస్ ప్రత్యేకమైంది. ప్రపంచం అంతటా కూడా ఆ క్రిస్మస్ జరుపుకుంటారు, సంతోషం. అయితే నిజంగా ఆ క్రిస్మస్ జరుపుకోవాల్సిన వాళ్ళు ఎవరంటే బాప్తిజం తీసుకున్న వాళ్ళు జరుపుకోవాలి. ఎందుకంటే అబ్బా యేసయ్య నా కోసం పుట్టాడు, నేను ఆ సత్యం తెలుసుకున్నాను, నా కొరకు యేసయ్య పుట్టాడు, నన్ను రక్షించుకున్నాడు, దేవానికి స్తోత్రం అని. ఇప్పుడు బర్త్డే ఎవరింట్లో బర్త్డే అయితే, ఎవరింట్లో బాబు పుడితే లేదా పాప పుడితే వాళ్ళే చేసుకుంటారా, పక్కింటి వాళ్ళు చేసుకుంటారా? మా పిల్లల పుట్టినరోజు మేము చేసుకుంటాం, కానీ మా బిల్డింగ్లో అందరూ చేసుకోరు. మరి యేసుప్రభు బర్త్డే కూడా యాక్చువల్గా ఎవరు చేసుకోవాలి? ఎవరైతే రక్షింపబడ్డారో, ఎవరైతే బాప్తిసం తీసుకున్నారో వాళ్ళు చేసుకుంటేనే అందంగా ఉంటది వాస్తవంగా చెప్పాలంటే కదా. కానీ ఈ రోజున ప్రపంచం అంతటా యేసుప్రభు జన్మదిన వేడుకలు జరుగుతూనే ఉన్నాయి. హల్లెలూయా. కానీ నా నా పుట్టినరోజు చాలా గ్రాండ్గా చేశారు మీరు, మిమ్మల్ని పరలోకం తీసుకుపోతాను అన్నాడు యేసయ్య ఎక్కడ. సారీ, రూల్స్కి విరోధంగా వెళ్ళాడు ఆయన కదా. రూల్ రూలే కదా. ఇప్పుడు మేము ప్రైమ్ మినిస్టర్ గారి బర్త్డే చేసేసి ఆ రూల్ ప్రకారం ఆయన పెట్టిన స్కీమ్లు ఏవో ఫాలో అవ్వకుండా మాకు అవి చేసేయండి, మేము మీ బర్త్డే చేసుకున్నామంటే ఒప్పుకుంటారా? ఎంఆర్ఓ గారు మన మధ్యలోనే ఉన్నారు కదండి, ఆమదాల వలస ఎంఆర్ఓ గారు ఆయన. ఒకవేళ మీ దగ్గరికి ఎవరైనా వచ్చి మీ బర్త్డే చేసి అక్కడ మీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొన్ని ఏవేవో ఉంటాయి కదా ఫార్మాలిటీస్, అవేమీ చేయకుండా మీ దగ్గరికి వచ్చి మనం మీ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నామండి, మాకు పాస్బుక్ ఇచ్చేయండి అంటే ఒప్పుకుంటారా మీరు? రూల్ రూలే. నా బర్త్డే చేసుకున్నావు సంతోషమేనయ్యా, నా మీద అభిమానం ఉంది, బాగానే ఉంది, కానీ గవర్నమెంట్కి కొన్ని రూల్స్ ఉన్నాయి, అవి నువ్వు ఫాలో అవ్వు, నేను ఎక్కడ సంతకం పెట్టాలి అక్కడ సంతకం పెడతాను అంటారు కదా. దేవుడు కూడా అంతే. ఒకవేళ పరలోక రాజ్యం చేరాలని అంటే మీ బర్త్డే నేను సెలబ్రేట్ చేసుకున్నాను యేసయ్యా, నన్ను పరలోకం తీసుకుపో అంటే ఆయన ఒప్పుకోడు. పరలోక రాజ్యానికి కొన్ని రూల్స్ ఉన్నాయి, సో నువ్వు నా మందిరానికి రా, నువ్వు రక్షణ పొందు, నా మార్గంలో నడువు, అప్పుడు నువ్వు పరలోకం తీసుకెళ్ళకపోతే నన్ను అడిగి అంటాడు. హల్లెలూయా. సో దేవుని బిడ్డలారా, ఇది నా క్రిస్మస్ చాలా సంతోషం. అయితే ఇంకా బాప్తిసం తీసుకున్న వాళ్ళు, ప్రభుని ఇంకా రక్షకుడిగా అంగీకరించిన వాళ్ళని అర్థం చేసుకోండి, ప్రయత్నించండి. యేసు ప్రభువారు భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి కోసం పుట్టాడు. నీ కోసం పుట్టాడు, నా కోసం పుట్టాడు. ఆయన పలానా కులానికి చెందిన వారికో, పలానా మతానికి చెందిన వారికో, పలానా దేశానికి చెందిన వారి కొరకో పుట్టలేదు. భూమి మీద ఉన్న ప్రతి మనిషి కోసం పుట్టాడు. సో అది క్రిస్మస్. అది మనం తెలుసుకొని యేసు ప్రభుని అంగీకరించినప్పుడు ఇంకా నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని మనము పొందుకోగలుగుతాం. దేవుడి మాటలు దీవించిన గాక.